హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మంచి పచ్చ పెసలతో పులగం చేసి చూపెడతానండి. పచ్చ పెసలతో పులగం, ఓకేనా? రైట్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ గ్లాస్ కన్నమాట ఒక గ్లాసు నిండా పచ్చ పెసలు అయితే నేను ఒక మార్నింగ్ పెట్టుకున్నానండి. నీళ్ళలో నానేసాను. ఒక 6-7 గంటలు నానింది చక్కగా. అలాగే ఒక గ్లాసు బియ్యం కూడా నానేసాను, నానింది చక్కగా. మనం దీన్ని ముందు రైస్ వండేసుకోవాలన్నమాట. ఇందులో ఫ్రెండ్స్ మామూలుగా ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పడుతుంది. ఎక్కువసేపు నానబెట్టుకున్నాం కాబట్టి అండి 4 గ్లాసులు వేయాలి మనం మామూలుగా. నేనైతే 3 గ్లాసులు వేస్తానండి. కొంచెం సరిపోకపోతే మళ్ళీ చూసుకోవచ్చు, లేదంటే అన్నం మెత్తగా అవుతుంది. అన్నం మెత్తగా అయితే బాగోదు కదా, పొంగల్లాగా అయిపోతుంది మళ్ళీ. ఓకే అండి, 3 గ్లాసులు అయితే వేశాను. ఇందులో ఒక టీ స్పూన్ వచ్చేసి మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర అండి. కచ్చాబచ్చా బాగట్లా నేను రోట్లో దంచుకున్నాను. అలాగే కొద్దిగా అల్లం ముక్కండి, ఇది కూడా దంచుకున్నాను. ఒక 2 పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేస్తున్నాను. ఒక 4 కరివేపాకులండి. అలాగే సాల్ట్ కూడా వేసుకుంటాను. ఒక స్పూను మరి కొద్దిగా వేస్తున్నానండి సాల్ట్, మీకు సరిపడా చూసుకోండి. ఫ్రెండ్స్, చిటికెడు పసుపు కూడా వేశాను, జస్ట్ కొంచెం కలర్ కోసం అండి. మనం స్టవ్ వెలిగించేసుకొని దీన్ని ఉడికించేసుకుందాం. ఉడికించేసుకుందామండి. మూత పెట్టేస్తాను. ఓకే అండి, ఒకసారి చూద్దాము. ఉడుకుతూ ఉందండి, ఇంకా బాగా ఉడకాలి. పొడి పొడిగా రావడానికి ఒక అర స్పూను ఆయిల్ అయితే వేస్తాను. హాఫ్ స్పూన్ ఆయిల్ వేశానండి, కొంచెం అన్నం పొడి పొడిగా రావడానికి అన్నమాట. చిట్కా ఉడికించేసుకుందాం చక్కగా. ఓకే అండి, బాగా చక్కగా ఉడికిపోయిందండి. బాగా పొడి పొడిగా ఉంది. పులగం అంటే ఇలా ఉండాలి. పచ్చ పెసలు రైస్ కదా, చాలా బాగుంది. ఓకే, మనం స్టవ్ బంద్ చేసుకుందామండి. నెక్స్ట్ మనం తాళింపుకి రెడీ చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, బాండీ వేడెక్కింది. నెయ్యి వేసుకుందామండి. నెయ్యితో తాళింపు వేస్తే చాలా బాగుంటుంది. పులగం కాబట్టి నెయ్యి అయితేనే బాగా రుచిగా ఉంటుందండి. నేను ఒక 4 స్పూన్లు అయితే వేశానండి. మీరు ఎంత కావాలో చూసుకొని వేసుకోండి. ఓకే అండి, కొంచెం ఆవాలు వేస్తాను. కొద్దిగా జీలకర్ర వేశానండి. ఒక 4 ఎండుమిరపకాయలు, కొద్దిగా జీడిపప్పు పలుకులండి. చక్కగా వేయించేసుకుందాము. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేస్తాను. 4 మినపప్పులు కూడా వేస్తానండి. కొంచెం పచ్చెనగపప్పు అండి. ఇందులోనే కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకుందాము. కొంచెం ఇంగువ వేసానండి, ఎల్జీ ఇంగువ, మంచి సువాసనగా ఉంటుంది. ఓకే అండి, తాళింపు అయితే బాగా వేగిపోయింది. మనం రైస్ని ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. రైస్ అంతా యాడ్ చేసుకున్నాం కదా, చక్కగా మొత్తం కలిపేసుకుందామండి. కలిపేసుకొని ఒక 2 నిమిషాలు ఉండి చేసుకొని తర్వాత మనం సర్వ్ చేసేసుకోవచ్చు. మంచి వాసన వస్తుందండి, చాలా బాగుంది. ఫ్రెండ్స్, కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. చేయండి దయచేసి. నాకు మీ ఆశీస్సులు ఇవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకే అండి, అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో మనం చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, పచ్చ పెసలతో చక్కగా మనం పులగమైతే తయారు చేసామండి. ఎలా ఉందో చూద్దాము.
బా, అబ్బాబ్బా, నిజంగా సూపర్ అండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది ఇది. నేను కొత్తిమీర పచ్చడితో అయితే తింటున్నాను. ఏ చట్నీలకైనా బాగుంటుందండి. కొత్తిమీర పచ్చడి మళ్ళీ నేను ఒక వీడియోలో మీకు చేసి చూపెడతాను. ఆ పచ్చడికి బా జీడిపప్పు పలుకులు కానీ ఈ నెయ్యి కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంది, చాలా రుచిగా ఉందండి. ప్రతి ఒక్కరికి నచ్చి తీరుతుంది ఇది, చాలా బాగుంది. అందరూ ట్రై చేయండి. ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి, ఒక కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు నేనైతే ఇంకా చేస్తాను, మీరు నాకు ఎంకరేజ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.